ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. ఓ పార్థ, ఈ అనంత సృష్టిలో ఉన్న ప్రాణులు రెండు రకాలు. ఒకరు దైవీ సంపద కలవారు, మరొకరు ఆసురీ సంపద కలవారు. నీకు దైవీ సంపద గురించి వివరంగా చెప్పాను, కానీ ఆసురీ సంపద గురించి క్లుప్తంగా చెప్తాను. ఇప్పుడు ఆసురీ సంపద గురించి వివరంగా విస్తారంగా చెబుతాను. పైన దైవీ సంపద లక్షణములు, ఆసురీ సంపద లక్షణములను వివరించిన పరమాత్మ కొంచెం వివరాలలోకి వెళుతున్నాడు. ప్రకృతిలో సహజంగా ఉన్న మూడు గుణముల హెచ్చు తగ్గుల ప్రభావంతో సృష్టి జరుగుతూ ఉంది. ఈ సృష్టిలోనే ఈ దైవీ సంపద, ఆసురీ సంపద నిక్షిప్తమై ఉన్నాయి. అందుకని జీవులు పుట్టుకతోనే ఈ సంపదలను తమ వెంట కలిగి ఉంటారు. అందుకే ప్రాణులను దైవ సంబంధమైన గుణములు కల ప్రాణులు, ఆసురీ సంబంధమైన గుణములు కలిగిన ప్రాణులు అని రెండు రకాలుగా విభజించారు. కృష్ణ పరమాత్మ ఇప్పటికీ దైవీ సంపద గురించి సవిస్తరంగా చెప్పాడు. ఇప్పుడు ఆసురీ సంపద గురించి చెప్పబోతున్నాడు. ఇది విన్న తర్వాత మనం అందరము కూడా ఈ సృష్టిలో భాగం కాబట్టి మనలో సహజంగా ఉన్న సత్వ రజస్తమో గుణ స్వభావములను మనకు మనం విశ్లేషించుకొని మనలో దైవీ సంపద ఎక్కువగా ఉందా లేక ఆసురీ సంపద ఎక్కువగా ఉందా అని బేరీజు వేసుకొని దానికి అనుగుణంగా మన జీవిత విధానమును మార్చుకోవాలి. అంతేకాని ఏదో జీవితం గడిపేస్తున్నాములే, రోజు గడిచిపోతూ ఉంది అని జీవితం గడపకూడదు. ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారః న సత్యం తేషు విద్యతే. ఆసురీ సంపద కలవారు ప్రవృత్తి మార్గము అంటే ఏమిటి, నివృత్తి మార్గము అంటే ఏమిటి అనే విషయాల గురించి ఏమాత్రం తెలుసుకోరు. వారిలో శుచి, శుభ్రత, ఆచారము, సత్యము పలకడము వంటి లక్షణాలు మచ్చుకైనా కనిపించవు. మన గురించి మనం తెలుసుకోవాలంటే, మనలను మనం విశ్లేషించుకోవాలంటే మనకు కొన్ని ప్రమాణాలు కావాలి. వాటి గురించి ఇక్కడ చెబుతున్నాడు. ఆసురీ స్వభావము కల వారిలో ఉన్న లక్షణాల గురించి చెబుతున్నాడు. బియ్యంలో రాళ్ళు, మట్టి బెడ్డలు ఉంటాయి. వాటిని వేరు చేస్తే మంచి బియ్యంతో అన్నం వండుకోవచ్చు. అలాగే ముందు మనలో ఉన్న ఆసురీ లక్షణాలను తొలగించుకుంటే మిగిలినవి దైవీ లక్షణాలే కదా. అందుకని ముందు ఆసురీ లక్షణాలను వివరిస్తున్నాడు పరమాత్మ. మానవుడు పుట్టుకతోనే జ్ఞాని కాడు, మొదట అజ్ఞానిగానే ఉంటాడు. కేవలం భౌతిక పదార్థాలు మాత్రమే కావాలంటాడు. కడుపు నిండా తినడము, కావలసినవి అడగడము, తృప్తిగా ఆడుకోవడము, ఆనందంగా ఉండటము. బాల్యము, కౌమారము అలా గడిచిపోతుంది. ఇరవై ఏళ్ళు దాటగానే యవ్వనంలో ప్రవేశిస్తాడు. విచక్షణా జ్ఞానం కలుగుతుంది. ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదో వాటి పరిణామాలు ఏమిటో తెలుసుకునే శక్తి వస్తుంది. అప్పుడు వారికి శాస్త్ర అధ్యయనము మంచి మార్గం గురించి, ధర్మం ఏమిటో అధర్మం ఏమిటో, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో బోధిస్తుంది.
కానీ ఆసురీ సంపద కలవారు శాస్త్ర అధ్యయనము జోలికి పోరు. అటువంటి వారు ధర్మ మార్గములో నడవరు. పోనీ వారికి అధర్మ మార్గము దాని వలన వచ్చే దుష్పరిణామాలు తెలుసా అంటే అవి తెలియవు. వారికి అటు ధర్మ మార్గం గురించి కానీ ఇటు అధర్మ మార్గం గురించి కానీ ఏమీ తెలియదు. అంటే ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో తెలియదు. కేవలం వారికి ఏది తోస్తే అది చేస్తారు. కేవలం ధన సంపాదనే వారి మతం. పోనీ ఆ ధనం అనుభవిస్తారా అంటే అది లేదు. ఇంకా ఇంకా సంపాదించి కూడబెట్టడంలోనే వారి జీవితం గడిచిపోతుంది. మరికొందరికి శారీరక పరిశుభ్రత, మనస్సు నిర్మలంగా ఉంచుకోవడము, మంచి ప్రవర్తన ఉండవు. వాటి గురించి అస్సలు పట్టించుకోరు. ఆచార వ్యవహారాల గురించి అస్సలు తెలియదు. తాము ఆచరించిందే ఆచారము అంటారు. మొండిగా వాదిస్తారు. నిజానిజాలు తెలుసుకోరు. తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా ఉండదు. మూర్ఖత్వము, మూఢత్వము వారి సంపద. నిర్లక్ష్యము వారి మార్గము. ఈ ప్రపంచంలో సత్య వస్తువు ఏది, అసత్య వస్తువు ఏది అని పరిజ్ఞానం ఏమాత్రం ఉండదు. దాని గురించి ఆలోచించరు. పైగా వితండ వాదన చేస్తాడు. దేవుడు అంతటా ఉన్నాడు కదా, ఇంకా దేవాలయానికి వెళ్ళడం ఎందుకు, ఈ పూజలు పునస్కారాలు ఎందుకు అని వాదిస్తాడు. నిన్న మళ్ళా రాదు, రేపేంటో తెలియదు, ఈరోజు తింటే చాలు, ఇదే సత్యం అనే మూఢనమ్మకంతో ఉంటారు.